మరి దావీదయ్య గారు ఇంటి వద్దే ఉండి ఇక్కడే చదువుకొని మరి ఇక్కడే ఇటు యానం కానీ ఇంజనం కానీ వెళ్తూ ఉండేవారు. అటు తర్వాత మా నాన్నగారు శాంసన్ అయ్య గారు, మరి దావీదు గారు మరి మరింతగా వారు స్నేహంతో ముందుకి కొనసాగుతూ ఉండేవారు. మరి దైవజనులు ఇటువంటి దైవజనులు కోల్పోవటం చాలా మరి బాధాకరం. వీళ్ళందరూ కూడా ఆత్మీయులు, పరిశుద్ధులు. మరి వారు లేనటువంటి లోటు సంఘానికి కానీ అలాగే ఆప్తులమైనటువంటి మాకు కానీ చాలా తీరినటువంటి లోటు. మరి దేవుడు సంఘాన్ని ఆదరించి మరి స్థిరపరిచి మరి అయ్యగారు లేనటువంటి లోటును ప్రభువే తీర్చి అలాగే మరి కుటుంబానికి దేవుడే ఆదరించి ఓదార్చి మరి దేవుడు సమాధానం కలగచేయునుగాక. ఆమేన్.
ప్రభు నామ స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నానండి. మరి నేను దావీదు అయ్య గారి దగ్గర చిన్నప్పుడు మరి మేరీ గ్రేసు నేను బిడ్డలందరం కూడా కలిసి ఉండేవాళ్ళం అండి. మరి అంటరింగ్లో హై స్కూల్ లేదు, అందుకని మరి ప్రకాశం అయ్య గారు మా నాన్నగారు దావీదు అయ్య గారి దగ్గర పెట్టారు, ఇక్కడ హై స్కూల్ ఉందని. మరి ఇక్కడ నేను ఉంటా ఉండేదాన్ని. ఎంతగానో దేవుని సేవ మరి ప్రయాసపడి చేసేవారు. మరి పెద్దయ్య గారని ఎంతగానో, పెద్దయ్య గారు అమ్మాయి అని ఎంతో గౌరవం అండి. మరి చిన్నపిల్ల అయినప్పటికీ కూడా పెద్దయ్య గారు అమ్మాయి అని ఎంతో గౌరవంగా చూసి మంచిగా చూసేవారు. మరి ఆయన లేని లోటు తీరని లోటు, ఆ లోటు మరి కుటుంబానికి సంఘానికి కూడా దేవుడే తీర్చిగాక. మరి ఇంకేమి నేనేమైతే ఏమీ చెప్పలేకపోతున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించగాక.
సమయం ఇచ్చిన దైవజనులు ప్రత్యేకమైన వందనాలు.
ఇప్పుడు మరి ఒక పక్క సంతోషం, ఒక పక్క దిగ్భ్రాంతికి గురయ్యాను. నేను కైకూలు డానియల్ గారి పెద్ద కుమారుణ్ణి. మా యొక్క ఉపవాస కూడికల్లో అయ్యగారు ప్రతి సంవత్సరం దైవ సందేశం అందించడానికి ఆహ్వానించబడేవారు. మా యొక్క వివాహ ప్రధానాన్ని అయ్యగారే చేశారు. మరి వారితో మాకున్నటువంటి కుటుంబ సంబంధం చాలా గొప్పది. వారి కుమారులు నేను ఎప్పుడు కలిసినా నాన్నగారు ఎలా ఉన్నారంటే సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని చెప్పినప్పుడు ప్రభువుని స్తుతించేవాడిని. మరి ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్సును ఈ భూమి మీద జీవించారు. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలను మోసే ప్రార్థన చేశాడు, కానీ దైవజనులు అయితే ఎనభై కంటే ఎక్కువే బ్రతికి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ దైవజనులు నీలపల్లి దావీదు గారిగా లేకపోతే పంపన దావీదు గారిగా పిలువబడేవారు. అనేక ఆత్మలను రక్షించినటువంటి గొప్ప దైవజనుడు. దేవుని పిలుపుకు లోబడి దేవుని యొక్క శిలువను భుజం మీద వేసుకుని, నాగలి భుజం మీద పెట్టుకుని వెనక్కి తిరిగి చూడకుండా అనేక బీడు భూములు దున్నినటువంటి గొప్ప రైతు ఈ దైవజనుడు. మరి ఈ దైవజనుడి యొక్క మరణ సందర్భంగా వచ్చిన మనం అందరము కూడా ధన్యులము. వారు విడిచిపెట్టినటువంటి వారి యొక్క సంఘ ఆత్మీయ బిడ్డలకు, వారి యొక్క గర్భాన పుట్టినటువంటి బిడ్డలందరికీ కూడా సంపూర్ణ ఆదరణ ఓదార్పు కలగాలని మా అపోస్తలిక్ ఫెయిత్ చర్చెస్ తరపున, మా కాంతి మీడియా తరపున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. యోసేపు చనిపోయాడని యాకోబుకు వార్త వచ్చినప్పుడు ఆయన ఎంతో వేదనకి గురయ్యాడు. అయితే ఆ వార్త నిజము కాదు. యోసేపు ఐగుప్తులో సజీవంగా ఉన్నాడు. అలాగే దావీదయ్య గారు చనిపోయారని మనం అనుకుంటున్నాం, కానీ పరదైసులో అబ్రహాము రొమ్మును ఆనుకుని వారు నిత్య విశ్రాంతిలో ఉన్నారు. మన ప్రభువు మనకు ఒక శుభప్రదమైన నిరీక్షణ అనుగ్రహించారు. దుఃఖి దుఃఖించొద్దు చనిపోయిన వారిని గురించి. మనం అందరం కూడా దైవజనులు మరలా ఒక దినాన్ని చూస్తాము. అట్టి నిరీక్షణ మనం కలిగి ఉందాము. దేవుడి కుటుంబాన్ని ఆదరించునుగాక. ఆమేన్.
క్లుప్త పరిచయ వాక్కులు.
దైవజనులతో నలభై ఏడు సంవత్సరాల పరిచయం. డెబ్బై ఏడు ఆగస్టు పద్దెనిమిది నా వివాహమైంది. మా అత్తవారు పోలేకుర్రు మల్లవరం. మొట్టమొదటిగా నన్ను ఉపవాసగూటలో తీసుకొచ్చారు. రోడ్డు ప్రక్కన చిన్న పాక. ఇంకా అంతకుముందు లోపల వేరే చోట సేవ చేశారని తెలిసింది. అది రెండో మజిలీ, నేను వచ్చిన పాక రెండో మజిలీ. ఆ తర్వాత కొన్నాళ్ళకు ఆ రోడ్డు వారిని పెంకుటిల్లు పెంకుడు చర్చి కట్టారు. చర్చి పెంకుటిల్లు, దాని వెనకాల ఇల్లు డాబా. ఆ తర్వాత రోడ్డు అసలు మెనకాల పోయింది. దేవుడు ఎంత విశాల స్థలాన్ని అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మాత్రమే కాక రమారమి ఇంకా నాలుగు ప్రాంతాల్లో మందిరాలు కట్టి ఘనమైన బలమైన సేవ జరిగించిన దైవజనులు. రెండు వేల పదిహేడులో గోల్డెన్ జూబ్లీ జరిగింది. సేవ ప్రారంభించి యాభై సంవత్సరాలు అయిందని భారీ ఎత్తు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అప్పుడు రావటం జరిగింది. ఒక బాధాకరమైన మాట, పోయిన వారం బుధవారం ఇదే రోజున చూడటానికి వచ్చారు. నేను పేషెంట్ అయి ఉన్నాను.
ఉదయం వార్త వినబడి నిశ్చేష్టులు అయిపోయావు. బ్రతికుండగా కడుసూపు ఆఖరి సూపు ఏడు రోజులు అయిందంతే. ఇది ఏ రుణానుబంధమో ఈరోజు ఇలా చూడవలసి వచ్చింది. ఒక మాట, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అనే వాక్యం ఉంది. చింతించనక్కర్లేదు, దుఃఖపడనక్కర్లేదు. అధిక బలం కూడా అయిపోయింది. అయిపోయింది. ఇంకెన్ని సంవత్సరాలు అయినాయో దేవుడు ఈ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరిచి బలపరిచి ఓదార్చుగాక. ఈ సేవ ఎంతో శ్రమలతో కూడింది, పోరాటంతో కూడింది. ఇది ఆగిపోయే సేవ కాదు. ప్రభు రాక వరకు, కడ వరకు సాగిపోయే సేవ. దేవుడు కుటుంబాన్ని తోడుగా ఉండి, సంఘమంతటికి తోడుగా ఉండి అంతవరకు నడిపించును గాక. ఆమేన్.
బిడ్డలు కూడా భూమి మీద ఉన్నారు. వారు సేవను కొనసాగించలేక దాని కొరకు ప్రార్థన చేయండి. కుటుంబం చాలా దుఃఖంలో ఉన్న కుటుంబ కుటుంబాన్ని ఓదార్చేట్టు మీ అందరి గురించి ప్రార్థించాలని మనం చేస్తుంది బిడ్డారా. దేవుడు కొద్ది మాటలు మన దీవించను గాక.
క్లుప్త పరిచయ వాక్కులు తెలియజేసిన ఫిలిప్పయ్య గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి రంగాపూర్లో దేవుని సేవ చేస్తున్నటువంటి దైవజనులు ప్రార్థన చేస్తారు. యోనాతాన్ గారు మన మధ్య ఉన్నారు. ప్రార్థన చేయవలసిందిగా సమయం.
సర్వశక్తులకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ మోసంతో పరిచయం అనేక పరిస్థితుల్లో మోసాన్ని ప్రసంగించి ఉన్నత లోకంలో కూడా మీ మాట మీ జీవితాన్ని వచ్చి ప్రతి విషయంలో కూర్చోడానికి సంఘానికి బలవంతుడు మీ ఓదార్చబడి తప్పకుండా చూపించి చూపించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
అమ్మ, దయచేసి మీరు వచ్చారు, చూశారు, వెళ్తే ఇంకొకరు వస్తారు. మీరు పెట్టె దగ్గర నుంచి కదిలి వెళ్ళాలి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. అలాగే ఈ సమయంలో మంజేరు నుంచి వచ్చినటువంటి పౌలు గారు మన మధ్య ఉన్నారు. వారు కూడా వచ్చి కొద్ది పరిచయ వాక్కులు తెలియజేస్తారు.
అధ్యక్షులు, సేవకులు, సేవకురాలకు, కూడి వచ్చిన సంఘ విశ్వాసులకు, అభిమానులకు, పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు.
మరి చిన్నాన్నగారు అందరినీ కూడా వేరు వేరు పిల్లల్ని చూడకుండా పిల్లలందరినీ కూడా మరి ఒకలాగే చూసేవారు. ఎందుకంటే మరి ఆయన చాలా దేవుని పరిచర్యలో చాలా ప్రయాసపడ్డారు. దేవుని వాక్యంలో వేయబడిన ప్రకారం మంచి పోరాటం పోరాడుతున్న నా ప్రియమైన దేవుని కలుసుకుని భక్తుడైన పౌలు గారు చక్కగా మాట్లాడుతున్నారు. మరి ఆయన భౌతికంగా మన మధ్యన లేకపోయినప్పటికీ కూడా మరి ఆయన దేవుని రాజ్యంలో ఆయనకు ఒక శాశ్వతమైన నివాసము, ఒక ప్రత్యేకత ఆయనకు ఉందని మనందరము కూడా ఈ సమయంలో గ్రహించాలి. మరి ఎందుకంటే భౌతికంగా మన మధ్యన లేకపోయినా మరి దేవుని వాక్య ప్రకారంగా మనము ధైర్యం తెచ్చుకుని అందరం కూడా, ఎందుకంటే మరి ఆయన ఉన్నప్పుడు పరిచర్య ఎలాగ కొనసాగాడు, ఆ రీతిలోనే పరిచర్య కొనసాగించాలని మరి ప్రతి వారిని కుటుంబీకుల్ని కోరుతున్నాం. అంతేకాకుండా కుటుంబీకులు ప్రత్యేకంగా తమ్ముడోళ్ళకి మరి మరి చెల్లాయిలు ఉన్నారు, మరి వాళ్ళందరూ బావగారులు వీళ్ళందరూ కూడా ఎప్పటిలాగానే పరిచర్యను కొనసాగిస్తూ మరి కుటుంబం అంతా కూడా ఆదరణ కలిగి దేవునిలో సాగాలని మరి కుటుంబీకులను కోరుతున్నాం. సంఘ బిడ్డలు కూడా గతంలో లాగానే వారు కూడా ఎప్పుడులాగానే దావీదు గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, లేనప్పుడు కూడా అలాగే ఉండి మరి అందరం కూడా పరిచర్యలో కొనసాగాలని, అలాగే విడువబడిన కుటుంబానికి ఓదార్పు ధైర్యమును అనుగ్రహించాలని మనందరం కూడా మరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.